ఈ వీడియో మొదలు పెట్టే ముందు ఒక తల్లిగా నేను మీతో ఒక నిజం పంచుకోవాలనుకుంటున్నాను. నేను పర్ఫెక్ట్ మదర్ కాకపోవచ్చు, చాలా మిస్టేక్స్ చేశాను. ఈ వీడియో చూసే ప్రతి పేరెంట్కి నేను ఒకటే చెప్తాను, నేను అనుభవించిన తర్వాత ఇవన్నీ చెప్తున్నాను. అందుకే దయచేసి మీరు అలా చేయకండి. మా ఎల్డర్ సన్లో చాలా డ్రాస్టిక్ చేంజ్ ఉండేది. ఒకానొక టైంలో నా పెద్ద కొడుకును చూస్తే నాకు నిజంగా ఏడుపు వచ్చేది. అంత స్మార్ట్గా ఉండే పిల్లాడు ఎందుకు డల్ అయిపోయాడు, ఎందుకు మాట తగ్గింది, ఎందుకు అవాయిడ్ చేస్తున్నాడు అని చాలా క్వశ్చన్స్ నా మైండ్లోకి వచ్చేవి. అప్పటి వరకు నేను గమనించిన విషయం ఏంటంటే ఈ మార్పుకి నేనే కారణం అని. ఆ టైంలో నేను ఏం చేసేదాన్ని అంటే, ఎలా అంటే ఒక క్రిటిసైజింగ్ ఫేస్ లో ఉండేవాడు వాడు, అన్నోయింగ్లీ హర్ట్ చేసేదాన్ని వాడి బిహేవియర్ వల్ల. చెప్పాలంటే నీ వల్ల అవ్వదు, ఎందుకు ఇలా ఉన్నావు, చిన్న పిల్లలు చేస్తున్నారు, ఇంత సింపుల్ థింగ్స్ కూడా చేయలేవా, వాళ్ళ తమ్ముడితో పోల్చేదాన్ని, నీకన్నా ఫోర్ ఇయర్స్ చిన్న, ఇలా చేయాలి అలా చేయాలి అని చెప్పేసి చాలా ఇబ్బంది పెట్టేదాన్ని. నేను స్ట్రెస్ లో ఉన్నప్పుడు అతన్ని కూడా స్ట్రెస్ చేసేదాన్ని. నేను ఫోర్స్ చేస్తే ఇంకా నేను చెప్పేది కూడా చేయకుండా మానేసేవాడు. అప్పుడు నాకు అర్థం కాలేదు ఎంత ఫోర్స్ చేస్తే అంత వర్స్ అవుతుంది అని. నా పెయిన్ ఎలా ఉండేది అంటే నేను లోపల ఎంతో ఏడ్చేదాన్ని. చాలాసార్లు అతను నిద్రపోయాక నేను ఒంటరిగా కూర్చొని ఏడ్చేదాన్ని. నేను మంచి తల్లినేనా, నా పిల్లాడిని నేను అలా పాడు చేస్తున్నానా అని ఈ గిల్ట్ ఫీలింగ్ అనేది నేను మాటల్లో చెప్పలేను. చాలా పేరెంట్స్ బయట స్ట్రాంగ్ గా కనిపిస్తారు, కానీ లోపల చాలా బ్రేక్ అయ్యి ఉంటారు. ఈ ఫోబియా ఎందుకు క్రియేట్ అయ్యింది అంటే ఇండియా ఎడ్యుకేషన్కి యూఎస్ఏ ఎడ్యుకేషన్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇండియాలో మన వాళ్ళు ఫోర్స్ చేసి చదివిస్తారు కాబట్టి పిల్లలు అలా అలవాటు పడిపోయి భయపడి చదువుకునే వాళ్ళు. కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టంలో పిల్లల్ని మాత్రం ఫోర్స్ చేయరు, వాళ్ళు చెప్పడం వరకే, నేర్చుకోవడం అంతా వీళ్ళపైనే ఉంటుంది. మేము యుఎస్కి కొత్త కాబట్టి స్టార్టింగ్లో కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువ ఉండే టీచర్స్తో. సో అలా మేము చాలా టాపిక్స్ మిస్ అయ్యే వాళ్ళము, పిల్లలు చెప్పేవాళ్ళు కాదు, లేజీగా తయారయ్యే వాళ్ళు, కాన్సన్ట్రేషన్ ఉండేది కాదు. ఇవన్నీ నాకు చాలా భయంగా అనిపించేది. ఈ స్ట్రెస్ లెవెల్స్లో వాడిని కూడా ఇబ్బంది పెట్టాను. నా స్ట్రెస్ లెవెల్స్ కాస్త వాడి మీద ఇంపాక్ట్ చూపించింది.
ప్రతి తల్లిదండ్రుల కోరిక ఒకటే, నా పిల్లలు జీవితంలో మంచి స్థాయికి చేరాలని అనుకుంటారు. కానీ ప్రశ్న ఏంటంటే, పిల్లలు నిజంగా ముందుకు వెళ్ళడానికి డబ్బు అవసరమా, స్కూల్ అవసరమా, ట్యూషన్స్ అవసరమా కన్నా ముందు అవసరం ఏంటో తెలుసా? తల్లిదండ్రుల ప్రవర్తన, తల్లిదండ్రుల మాటలు, ఇంటి వాతావరణం. ఈ వీడియోలో నేను మీతో పిల్లలతో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రోత్సహించాలి, ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా మంచి భవిష్యత్తు వైపు నడిపించాలి అన్న విషయాలు చాలా సింపుల్గా మాట్లాడతాను. తల్లిదండ్రులుగా పిల్లలు మన మాటలు కాదు, మన ప్రవర్తన చూస్తారని తెలుసుకోవాలి. పిల్లలు మనం చెప్పేదానికన్నా మనం ఏం చేస్తున్నామో చూస్తారు. మనము అబద్ధం చెప్పి నిజం చెప్పాలి అంటే, కోపంగా మాట్లాడి శాంతిగా ఉండు అంటే, మొబైల్లో ఉండి చదువు అంటే పిల్లలకి గందరగోళమే కదా. పిల్లలు మిర్రర్ లాంటి వాళ్ళు, మనమే వాళ్ళకి రోల్ మోడల్స్. మీ పిల్లలు గౌరవంగా మాట్లాడాలి అంటే మనం గౌరవంగా మాట్లాడాలి. కష్టపడాలి అంటే ఫస్ట్ మనం కష్టపడాలి. ఓర్పు నేర్చుకోవాలి అంటే ముందుగా మనం ఓర్పుగా ఉండాలి. తల్లిదండ్రులుగా ముఖ్యమైన విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే పోలికలు, ఒకరితో పోలవడం పిల్లల ఆత్మవిశ్వాసానికి శత్రువు. చాలా మంది తల్లిదండ్రులు చేసే పెద్ద తప్పు ఏంటంటే అతని కొడుకు చూడు ఎంత బాగా చదువుకున్నాడో, నీ ఫ్రెండ్ ఎంత స్మార్ట్ గా ఉన్నాడో. ఈ మాటలతో పిల్లల్లో భయం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం తగ్గుతుంది, తల్లిదండ్రుల మీద దూరం పెరుగుతుంది. ప్రతి పిల్లాడు యూనిక్ గా ఉంటాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పువ్వు రోజా, ఇంకొకటి మల్లె, ఇంకొకటి జాస్మిన్. అన్ని పువ్వులే, ఒక్కొక్కటి వాసన వేరు. అలాగే మన పిల్లలు కూడా. మీకు ఒకటి తెలుసా? మాటల శక్తి పిల్లల జీవితాన్ని మార్చే ఆయుధం. పిల్లల జీవితాన్ని మార్చే రెండు రకాల మాటలు ఉంటాయి. నీ వల్ల కాదు, ఎప్పటికీ మారవు, నువ్వు యూజ్లెస్. ఇవి విన్న పిల్లాడు లోలోపలే ఓడిపోతాడు. మరొక వైపు నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, అదే గొప్పది, ఈసారి కాకపోయినా నెక్స్ట్ టైం ట్రై చేద్దాం, నాకు నిన్ను చూసి గర్వంగా ఉంది. ఇవన్నీ పిల్లల్లో మాయ చేస్తాయి. చదువు కన్నా ముందు మనసు బలంగా ఉండాలి. మార్క్స్ ముఖ్యమే, కానీ మెంటల్ స్ట్రెంగ్త్ ఇంకా ముఖ్యము. పిల్లలు ఓడిపోవడం నేర్చుకోవాలి, తప్పులు చేయడం సహజమని తెలుసుకోవాలి, ఫియర్ లేకుండా మాట్లాడగలగాలి. ఫెయిల్ అవ్వడం అంటే లైఫ్ అయిపోయిందని కాదు, ఫెయిల్ అవ్వడం అంటే ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉందని. తల్లిదండ్రులుగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఫెయిల్ అయినప్పుడు సపోర్ట్ ఇవ్వాలి, కానీ షేమ్ చేయకూడదు. Discipline versus fear. Discipline అంటే వాళ్ళని భయపెట్టడం కాదు, అలానే వాళ్ళని కొట్టడం కూడా కాదు, వాళ్ళ పైన అరవకూడదు. డిసిప్లిన్ అంటే కన్సిస్టెన్సీ ఉండాలి, పిల్లలతో కామ్ గా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి, వాళ్ళకి అర్థమయ్యేలాగా క్లియర్ బౌండరీస్ అనేది సెట్ చేయాలి. పిల్లలకి ఎందుకు ఇది తప్పు అని చెప్పాలి, ఇది చేస్తే ఏమవుతుందో అని ఎక్స్ప్లెయిన్ చేస్తే ఇంకా బాగుంటుంది కదా. ఫియర్ తో పెరిగిన పిల్లలు అబద్ధాలు చెప్తారు, హైడ్ చేస్తారు, ఏం షేర్ చేయాలన్నా కూడా ఫ్రీగా షేర్ చేసుకోలేరు. ఎంత క్వాంటిటీ టైం స్పెండ్ చేసామనేది కాదు, ఎంత క్వాలిటీ టైం అనేది వాళ్ళతో స్పెండ్ చేసామనేది చాలా ఇంపార్టెంట్. రోజంతా మీరు బిజీ లైఫ్ లో ఉండొచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ లో, సాఫ్ట్వేర్ కంపెనీలో పని చేయొచ్చు, కానీ రోజుకి పది నుండి పదిహేను నిమిషాలు పిల్లలతో పూర్తిగా స్పెండ్ చేయండి. మొబైల్ పక్కన పెట్టేయండి, వాళ్ళ మాట విని సంతోషించండి, వాళ్ళతో ఆడుకోండి, జడ్జ్ చేయకుండా ఊరికే వినండి. ఈ చిన్న హ్యాబిట్స్ వల్ల ఫ్యూచర్ రిలేషన్షిప్స్ ని కూడా షేప్ చేస్తుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అప్రిషియేషన్. వాళ్ళని పొగడాలి, చిన్నదైనా సరే చెప్పాలి వాళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్, మార్నింగ్ లెగగానే మా పిల్లాడు బెడ్ నీట్ గా చేస్తాడండి, వాళ్ళ తమ్ముడిని చాలా బాగా చూసుకుంటాడు, ఎప్పుడు నిజమే చెప్తాడు, అబద్ధం చెప్పడు. అలాగే ఏదైనా పని మంచిగా చేసినప్పుడు, వాళ్ళకి నచ్చిన పని చేసినప్పుడు మనం ఈ విధంగా పొగిడితే వాళ్ళకి ఇంకా ఉత్సాహంగా ఉంటుంది. గుడ్ జాబ్ నానా, సో ప్రౌడ్ ఆఫ్ you beta, thanks for helping this నానా అని ఈ మాటలు పిల్లల క్యారెక్టర్ ని బిల్డ్ చేస్తాయి. మీకు తెలుసా పిల్లల మెదడు ఎలా పనిచేస్తుందో? చాలా మందికి తెలియని నిజం ఏంటంటే పిల్లల బ్రెయిన్ పూర్తిగా డెవలప్ అవ్వడానికి ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాలు టైం పడుతుందంట. అంటే చిన్న వయసులోనే వాళ్ళు చేసే తప్పులు మనలాగా మెచ్యూర్ డెసిషన్స్ తీసుకోలేరు, మనలాగా ఆలోచించలేరు. సో పిల్లాడు అల్లరి చేస్తున్నాడు అంటే వాడు చెడ్డవాడు అని కాదు, వాళ్ళ బ్రెయిన్ ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుందని మనం అర్థం చేసుకోవాలి. తల్లిదండ్రులు అర్థం చేసుకోకపోతే పిల్లలు వాళ్ళకి వాళ్ళే నేను చేసేది తప్ప
అని నమ్మడం మొదలు పెడతారు. పిల్లలు నిజంగా ఏం కోరుకుంటారో తెలుసా? పిల్లలు ఎప్పుడు కోరుకునేది ఎక్స్పెన్సివ్ టాయ్స్ కాదు అని. అంటే అఫ్ కోర్స్ కొందరు పిల్లలు ఎక్స్పెన్సివ్ టాయ్స్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తారు, అలానే బిగ్ హౌస్ కాదు. వాళ్ళకి కావాల్సింది రికగ్నిషన్, సేఫ్టీ, ఎమోషనల్ కనెక్షన్. ఇవన్నీ పేరెంట్స్ నుండి, ఫ్రెండ్స్ నుండి, వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళ నుండి ఎక్స్పెక్ట్ చేస్తారు. సిబ్లింగ్స్ మధ్య ఫేర్నెస్ ఎలా ఉండాలి అంటే, చాలా వరకు చాలా మంది ఇళ్లల్లో అన్నోయింగ్లీ ఫేవరిజం చూపిస్తారు. వాడు పెద్దవాడు కదా, అడ్జస్ట్ అవ్వాలి, చిన్నోడికి అర్థం కాదు కదా అని. ఇవి రీసెంట్మెంట్ క్రియేట్ చేస్తాయి. సిబ్లింగ్స్ డిస్టెన్స్ పెరుగుతుంది. Each child separate attention, separate appreciation, separate bonding అనేది క్రియేట్ చేయాలి యాజ్ ఎ పేరెంట్స్ గా. పేరెంట్స్ ఎమోషనల్ హెల్త్ అనే ప్రభావం కిడ్స్ ఫ్యూచర్ పైన పడుతుంది. పేరెంట్స్ స్ట్రెస్ వల్ల ఆటోమేటిక్ గా కిడ్స్ అబ్జర్వ్ చేస్తారు. డైలీ ఆర్గ్యుమెంట్స్ చేయడం వల్ల కిడ్స్ ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతారు. మీరు పిల్లల ముందు గొడవ పడకూడదు. పేరెంట్స్ కామ్ గా ఉండడం వల్ల వాళ్ళ స్టెబిలిటీ అనేది పెరుగుతుంది. సెల్ఫ్ కేర్ నేర్పించడం, సెల్ఫిష్ గా బిహేవ్ చేయకుండా సెల్ఫ్ కేర్ అనేది అలవాటు చేయాలి. అది parenting responsibility. My dear parents, మన పిల్లల భవిష్యత్తు స్కూల్లో కాదు, ట్యూషన్లో కాదు, మన ఇంట్లోనే మొదలవుతుంది. మన మాటల్లో, మన ప్రవర్తనలో, మన ప్రేమలో, మన ఓర్పులో మన పిల్లలు ఖచ్చితంగా గెలుస్తారు. మంచి పిల్లల్ని పెంచడం అంటే పర్ఫెక్ట్ పిల్లల్ని తయారు చేయడం కాదు, స్ట్రాంగ్ హార్ట్స్ ఉన్న మనుషులని తయారు చేయడం. పేరెంట్స్కి ప్రాక్టీస్ చేయడము కొంచెం టైం పడుతుంది, కానీ అలవాటు పడిపోతాము. నేను చాలా వరకు అరవడం తగ్గించాను, కంపేర్ చేయడం ఆపేశాను, ఫోర్స్ చేయడం మానేశాను. నెమ్మదిగా నా కొడుకులో మార్పు మొదలైంది. అతను ఇప్పుడు ఓపెన్ గా మాట్లాడడం మొదలు పెట్టాడు, మిస్టేక్స్ హైడ్ చేయడం మానేశాడు. కాన్ఫిడెన్స్ అనేది స్లోగా బిల్డ్ అయింది అని నాకు అర్థమవుతుంది. అప్పుడు అర్థమైంది, పిల్లలు స్టబర్న్ కాదు, భయపడ్డారు వాళ్ళు. సేఫ్ ఫీలింగ్ వచ్చినప్పుడు వాళ్ళు బ్లాసమ్ అవుతారు. అందుకే నేను మీతో చెప్తున్నాను, నేను చేసిన తప్పులు మీరు చేయకండి. మీ పిల్లలు ఇప్పుడే డల్ గా కనిపిస్తున్నారు అంటే బ్లేమ్ చేయకండి. ఈ వీడియోని ఓపికగా పూర్తిగా చూడండి. నిజంగా ఈ వీడియో మీ పేరెంటింగ్ జర్నీని మార్చగలదు అని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మన పిల్లలు రోజంతా స్కూల్లో హోంవర్క్ చేస్తూ ఉండడము, స్క్రీన్స్ పైన వర్క్ చేస్తూ ఉంటారు. కానీ మూమెంట్ ఎంతవరకు ఉందనేది మనకు తెలియదు. సో శరీరం కదలకపోతే ఎనర్జీ బ్లాక్ అవుతుంది, ఇరిటేషన్ పెరుగుతుంది, స్ట్రెస్ సైలెంట్ గా బిల్డ్ అవుతుంది. సో పిల్లాడు అల్లరి చేస్తున్నాడు అంటే నాటి అని అస్సలు అనుకోకూడదు. వాళ్ళకి మూమెంట్స్ అవసరం అని అర్థం చేసుకోవాలి. ఫిజికల్ యాక్టివిటీస్ లైక్ మనం చిన్నగా ఉన్నప్పుడు బయట ఆడేవాళ్ళం, మట్టితో తా కాళ్ళు తాకే వాళ్ళం, ఎండలో తిరిగే వాళ్ళం. దీనివల్ల మనకి ఇమ్యూనిటీ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉండేది. కానీ ఈ రోజుల్లో పిల్లలు ఏసీ రూమ్ లో ఉంటూ టాబ్లెట్స్, ఫోన్స్ తో ఆడుతూ ఉండడం వల్ల వాళ్ళకి సిక్నెస్ అనేది స్టార్ట్ అవుతుంది. లోవర్ స్టామినా అనేది ఉంటుంది, టైర్డ్నెస్ పెరుగుతుంది. సో రోజుకి కనీసం నలభై ఐదు నిమిషాలు ఫిజికల్ యాక్టివిటీ చేపిస్తే ఈ ఫిజికల్ యాక్టివిటీ మెడిసిన్ కన్నా బెటర్ ఇమ్యూనిటీ బూస్టర్ అన్నమాట. అలాగే పిల్లలకి స్ట్రెస్ ఉండదనుకోవడం మన తప్పు. స్ట్రెస్ అనేది ఎగ్జామ్స్ వల్ల, ఎక్స్పెక్టేషన్స్ వల్ల, కంపారిజన్స్ వల్ల పిల్లలకి చాలా కలుగుతుంది. ఫిజికల్ యాక్టివిటీ చేసినప్పుడు బ్రెయిన్ లో హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి, యాంగ్జైటీ తగ్గుతుంది, స్లీప్ ఇంప్రూవ్ అవుతుంది. సో మనం ఎప్పుడైనా పిల్లలకి రన్నింగ్ కానీ, సైక్లింగ్ కానీ, జంపింగ్ కానీ ఇలాంటి న్యాచురల్ థెరపీస్ అనేవి అలవాటు చేయాలి. మేమైతే మా పిల్లడికి వాడి ఇష్టపూర్వకంగా పియానో, టైక్వాండో, చెస్ అనే యాక్టివిటీస్ వాడి డైలీ రొటీన్ లో అలవాటు చేశాము. వీటి వల్ల వాడికి స్ట్రెస్ లెవెల్స్ తగ్గి immunity power and mental focus అనేది పెరుగుతుంది. ఇక్కడ కూడా పేరెంట్స్ చేసే కామన్ మిస్టేక్ ఏంటంటే క్రికెటే ఆడాలి, డాన్సే జాయిన్ అవ్వాలి అన్నట్టు చెప్తారు. కానీ చైల్డ్ కి ఇంట్రెస్ట్ లేకపోతే తనకి బర్డెన్ అవుతుంది. కరెక్ట్ వే ఏంటంటే ఆప్షన్స్ ఇవ్వాలి వాళ్ళకి. స్విమ్మింగ్ చేస్తావా, యోగా చేస్తావా, స్కేటింగ్, ఫుట్బాల్, డాన్సా, కరాటే అన్న ఇలా వాళ్ళ ఆప్షన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు చూస్ చేసుకున్న యాక్టివిటీని మీరు జాయిన్ చేయించండి. డిసిప్లిన్ అనేది న్యాచురల్ గా డెవలప్ అవుతుంది. Weekly once out side outing కి తీసుకెళ్లాలండి. ప్రతి వారం కనీసం ఒక్కసారైనా పార్క్ కానీ, లైబ్రరీ కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, న్యాచురల్ వాక్, ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్. కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి పెరుగుతాయి, అబ్జర్వింగ్ స్కిల్స్ అనేది నేర్చుకుంటారు, క్యూరియాసిటీ ఉంటుంది, కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి బిల్డ్ అవుతాయి. ఎలా ఉంది నీకు, ఏం నచ్చింది అని మాట్లాడడం వల్ల బాండింగ్ గ్రో అవుతుంది. పేరెంట్స్ పార్టిసిపేషన్ ఉంటే ఇంకా మంచిది, మోటివేషన్ అనేది బూస్ట్ అవుతుంది. పిల్లలకి మేము ఒంటరిగా లేము అని అనిపిస్తుంది. వీకెండ్ లో వాకింగ్ టుగెదర్ కానీ, బ్యాడ్మింటన్ ఆడడం కానీ, సైక్లింగ్ కానీ చేయండి. ఇలాంటి చిన్న చిన్నవే వాళ్ళకి లైఫ్ టైం మెమొరీస్ ఇస్తాయి. పిల్లలకి ఆరోగ్యం అంటే మంచి తిండి, టాబ్లెట్స్ వల్లే మంచిగా అవుతున్నారని అనుకోకండి. ప్రతిరోజు వాళ్ళకి కథలే జీవితం. ఇలా మేము ఇవన్నీ పాటించడం వల్ల మా పెద్దవాళ్ళలో చాలా మార్పులు వచ్చాయి. వాడు చదువులో కూడా ఫస్ట్ ఉంటున్నాడు, అది చాలా హ్యాపీ. అండ్ ఈ బ్రైట్ మెమొరీస్ మీతో షేర్ చేయడం ఇంకా హ్యాపీగా ఉండింది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks. అలాగే ప్లీజ్ ప్లీజ్ ఇప్పటి వరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share and comment. Thank you.